తెలంగాణ పిసిసి పదవి బీసీ నాయకునికి వరించినందుకు ధర్పల్లి మండల కేంద్రంలో గాంధీ విగ్రహం వద్ద కాంగ్రెస్ పార్టీ నాయకులు, పార్టీ శ్రేణులు టపాకాయలు కాల్చి స్వీట్లు తినిపించుకొని సంబరాలు చేసుకున్నారు. కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు armoor చిన్న బాలరాజు మాట్లాడుతూ, తెలంగాణలో విద్యార్థి దశ నుండి పోరాడుతూ అంచెలంచెలుగా ఎదిగి నేడు కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షులుగా ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ ఎన్నికైన సందర్భంగా ధర్పల్లి కాంగ్రెస్ పార్టీ తరఫున ఆనందం వ్యక్తం చేస్తున్నామని, ఈ సందర్భంగా సంబరాలు చేసుకున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో చిలిమి నరసయ్య, సొసైటీ చైర్మన్ చిన్నారెడ్డి, చిలిమెల శ్రీనివాస్, సురేందర్ గౌడ్, బొక్కల బాలయ్య, రాకేష్, లాలాగౌడ్, లింబాగౌడ్ తదితరులున్నారు.
మహేష్ కుమార్ గౌడ్ నాయకత్వం! మహేష్ కుమార్ గౌడ్ నాయకత్వం! భూపతి రెడ్డి గారి నాయకత్వం!
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!